రక్తదాతలకు సాల్ట్ ఆర్ట్ తో శుభాకాంక్షలు. హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో డిఎస్పీ కార్యాలయంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవ ముందస్తు శుభాకాంక్షలతో సాల్ట్ ఆర్ట్ డిఎస్పీ మహేంద్రను దుశ్శాలువ కప్పి పూల మొక్కతో సన్మానించిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
సాల్ట్ ఆర్ట్ ను పర్యవేక్షించిన డీఎస్పీ మహేంద్ర, అన్నమయ్య జిల్లా క్రైమ్ సిఐ చంద్రశేఖర్లు. తదనంతరం డీఎస్పీ మహేంద్రను హెల్పింగ్ మైండ్స్ బృందం దుస్సాలువ కప్పి పూల మొక్క అందించి సన్మానించారు. తమ సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలను డీఎస్పీకు వివరించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు మాట్లాడుతూ ప్రపంచ రక్తదాతల దినోత్సవ వేడుకల్లో భాగంగా పోలీస్ శాఖను సైతం భాగస్వామ్యం చేస్తూ సాల్ట్ ఆర్ట్ ద్వారా రక్తదాతలకు శుభాకాంక్షలు తెలుపుతూ జూన్ 13 మదనపల్లి బెంగళూరు బస్టాండ్ల, జూన్ 14 గుర్రంకొండలో, జూన్ 15 మొలకల చెరువులో రక్తదాన శిబిరాలతో పాటు ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ రక్తదానంపై అపోహలు వీడి రక్తదానం చేయడంతో పాటు తమ తమ బ్లడ్ గ్రూప్స్ తెలుసుకోవాలని పేర్కొన్నారు. సాల్ట్ ఆర్ట్ వేసిన యోధ మాస్టర్స్ ఆర్ట్స్ సతీష్ మాస్టర్ ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి డీఎస్పీ కార్యాలయ పోలీస్ శాఖ సిబ్బంది పద్మనాభం, ప్రసాద్, శంకర్, రాఘవ, రమేష్, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, సికిందర్, సాంబా, చరణ్, గణేష్, గుణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఇప్పుడు వచ్చే 14th రోజు బ్లడ్ డొనేషన్ డే కాబట్టి ఇప్పుడు హెల్పింగ్ మైండ్స్ సహకారంతో మన పోలీస్ డిపార్ట్మెంటు వరల్డ్ ఇప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్ లాగా కండక్ట్ చేయడం అయింది. సో మెయిన్ బ్లడ్ అనేది ఒక హ్యూమన్ లైఫ్కి చాలా ప్రెస్టీజియస్. సో దయచేసి ఎవరైనా కానీ ఎవరికైనా నీడ్ ఉన్నప్పుడు బ్లడ్ అనేది కంపల్సరీగా ముందుకు రావాలి. ప్రతి ఒక్కరూ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు 14వ తేదీ బ్లడ్ డొనేషన్ డే కాబట్టి ప్రతి ఒక్కరికి బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అనారోగ్యం ఉన్నా ఆరోగ్యంగా ఉన్నా కూడా వాళ్ళ బ్లడ్ని చెక్ చేసుకొని హిమోగ్లోబిన్ ఇవన్నీ చెక్ చేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా కష్టాల్లో ఉన్న వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎవరికి ఎటువంటి లాస్ ఉండదు, మంచి ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి వ్యక్తి సంవత్సరానికి 2 సార్లు బ్లడ్ డొనేట్ చేయడం వల్ల వాళ్ళ యొక్క బ్లడ్, కొత్త బ్లడ్ ఇదయ్యి యాక్టివ్గా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
సార్ నమస్కారం. జూన్ 14 ప్రపంచ రక్తదాతల దినోత్సవం పురస్కరించుకొని ముందస్తుగా శుభాకాంక్షలు తెలుపుతూ మదనపల్లి డిఎస్పీ సార్ గారి కార్యాలయం వద్ద సాల్ట్ ఆర్ట్ వేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి యోధా మార్షల్ ఆర్ట్స్ సతీష్ మాస్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు ఆర్ట్ వేసినందుకు. ప్రపంచంలో ఉన్నటువంటి రక్తదాతలు అందరికీ ఈ శుభాకాంక్షలు తెలుపుతూనే పోలీస్ డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేయడానికి కారణము అక్టోబర్ 21న కమామేషన్.